మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Sandeep Reddy Vanga ఈ పేరు వినగానే మనకి ముందుగా గుర్తొచ్చేది అర్జున్ రెడ్డి సినిమా. అర్జున్ రెడ్డి సినిమాతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక డైరెక్టర్గా తన సత్తా ఏంటో చూపించాడు అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఆఫ్టర్ అర్జున్ రెడ్డి ఇదే సినిమాని బాలీవుడ్లో కబీర్ సింగ్తో తీసుకురావడం జరిగినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఆ తరువాత యానిమల్ సినిమాతో యావత్ భారతదేశం మొత్తానికి పరిచయమైనటువంటి డైరెక్టర్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే యానిమల్ సినిమా ఆల్ ఓవర్ ఇండియాలో ఏ రేంజ్ లో హిట్ అయిందో కూడా మన అందరికీ తెలుసు. కంప్లీట్ గా రణబీర్ కపూర్ ని ఒక మాస్ లుక్ లో, అంటే మాస్ లుక్ లో and at the same time తన తండ్రికి ఒక కొడుకుకి ఉన్నటువంటి ఎమోషన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ, ఆ మాస్ లుక్ ని బ్యాలెన్స్ చేస్తూ, ఆ రగడ్ యాక్టింగ్ ని బ్యాలెన్స్ చేస్తూ, అవసరమైనప్పుడు ఎక్కడ తగ్గాలి, అవసరం లేనప్పుడు ఎక్కడ మాట్లాడాలి, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు యానిమల్ సినిమా గురించి ఎంతైనా చెప్పొచ్చు. ఈ కంప్లీట్ ఈ క్రెడిట్ అంతా కూడా సందీప్ రెడ్డి వంగకే వెళ్తుందంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే అందులో నటించినటువంటి నటీనటులకి ఎంత పెద్ద పేరు వచ్చిందో ఆయనకు కూడా అంతకు మించి పేరు వచ్చిందేమో అనిపించింది. ఇక ప్రస్తుతానికి ఆయన Prabhas తో స్పిరిట్ అనే మూవీ చేస్తూ ఉన్నారు. సో ఇటు Prabhas ఫ్యాన్స్ అంతా కూడా ఆ మూవీ కోసం ఈగర్లీ వెయిటింగ్. ఎందుకు అనంటే అర్జున్ రెడ్డిలో తన డైరెక్షన్ ఎలా ఉంటుందో మనం చూసాము, యానిమల్ సినిమాలో తన డైరెక్షన్ ఎలా ఉంటుందో చూసాము. ఎట్ the same time Prabhas కి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, ఆయన నటన కానీ, ఆయన at right now pan world star అని చెప్పొచ్చు. మరి వీళ్ళిద్దరి కాంబోలో ఒక సినిమా వస్తే ఎలా ఉంటుంది? అసలు దాన్ని మనం ఊహించటానికి కూడా సరిపోవేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన ఊహలకు కూడా అందదేమో అలాంటి ఒక సినిమా రాబోతుంది. మరి ఈ సినిమాలో నటించే నటీనటుల విషయంలో కూడా ఖచ్చితంగా ఆ sandeep reddy vanga చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. సో Prabhas సరసన నటించే అమ్మాయి విషయంలో కూడా అంతే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పాన్ వరల్డ్ లెవెల్లో రాబోతున్నటువంటి సినిమానే చెప్పొచ్చు. సో అండ్ యానిమల్ సినిమా తర్వాత దాని రిలీజ్ తర్వాత ఆయన మీద ఒక రెస్పాన్సిబిలిటీ అనేది చాలా భారీగా ఉందని కూడా చెప్పొచ్చు. సో అందుకోసం ఆయన ఈ సినిమా కోసం చాలా జాగ్రత్తలు తీసుకొని, ఆ నటీనటుల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నటువంటి అంశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక తాజాగా ప్రస్తుతానికి ఈ సినిమాకు సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఆయన కంప్లీట్ గా బాలీవుడ్ ని షేక్ చేస్తున్నారేమో అనిపించింది. ఎందుకు ఈ మాటని మాట్లాడుతున్నానంటే ఆయన తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఒక ట్వీట్ ని చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్ యావత్ భారతదేశంలోనే ఒక సంచలనంలా కనిపిస్తుంది. ఎందుకు అనంటే ఒక్కసారి ఆ ట్వీట్ ని మనం కూడా చూసినట్లయితే, ఒక రకమైనటువంటి మాస్ వార్నింగ్. మరి ఆ మాస్ వార్నింగ్ ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఆయన అంత ఫైర్ అవ్వాల్సినటువంటి అంశం ఏంటి అనే దాని గురించి ఒకసారి చూసినట్లయితే అసలు ఫస్ట్ ఆయన చేసినటువంటి ట్వీట్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. సో ముందుగా ట్వీట్లో ఉన్నటువంటి చివరి రెండు లైన్లు ఒకసారి మనం చూసినట్టయితే కంప్లీట్ గా హిందీలో రాయడం జరిగింది. ఐసా కరో అగ్లీ బార్ పూరి కహానీ బోల్నా క్యూంకి ముజే జరా భీ ఫరక్ నహీ పడతా. అంటే నీకు నచ్చింది నువ్వు చేసుకో, నాకేం పెద్ద ఫరక్ కూడా పడదు అంటూ చాలా కేర్లెస్గా, ఎంత కేర్లెస్గా అంటే ఆయన ఎవరికైతే వార్నింగ్ ఇవ్వాలి అనుకున్నారో ఈ ట్వీట్ ద్వారా లిటరల్లీ లిటరల్లీ మన తెలుగులో ఒక మాట అంటాం కదా, సో ఈ ప్లేస్లో ఉండి ఆ మాటని మాట్లాడకూడదు కాబట్టి డెఫినెట్గా చెప్తున్నాను, చాలా కేర్లెస్గా నువ్వేం చెయ్యలేవు అనేది అనే అర్థం వచ్చేలా ఆయన ట్వీట్ చేశారేమో అనిపించింది. నేను ఈ సినిమాకి ఒకళ్ళు కావాలి, ఒక నటి కావాలి అని చెప్పేసి ఈ స్టోరీ మొత్తాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ స్టోరీ నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడే మా ఇద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగింది. దాన్నే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ అంటారు. అంటే నేను ఒక స్టోరీ వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి సుముఖంగా ఉంటే వాళ్ళు ఈ స్టోరీలో వర్క్ చేయొచ్చు, వాళ్ళు కనుక సుముఖంగా లేకపోతే వాళ్ళు ఈ స్టోరీలోంచి బయటకు వెళ్ళిపోవచ్చు. బట్ నేను చెప్పినటువంటి స్టోరీ ఏదైతే ఉందో దాన్ని మాత్రానికి వేరే ఎవరి దగ్గర డిస్కస్ చేయడానికి వీల్లేదు అనే అర్థం వచ్చేలా ఆయన తన సోషల్ మీడియా అకౌంట్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. బట్ ఆయన ఎవరికైతే ఒక స్టోరీ చెప్పారో వాళ్ళు దాన్ని డిస్క్లోజ్ చేశారు. అంటే ఈయన చెప్పినటువంటి స్టోరీని విన్న తర్వాత ఇందులో నటించడం నటించకపోవటం అనే విషయం పక్కన పెట్టేస్తే ఎంతమందికి చెప్పాలో అంతమందికి చెప్పేశారు. సో అందుకు ఆ విషయం తెలుసుకున్నటువంటి sandeep reddy vanga చాలా ఘాటుగా ఇప్పుడు ఆయన తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అందులో భాగంగానే ఆయన మనం అనుకున్నటువంటి లాస్ట్ లైన్ మళ్ళీ ఒకసారి చూస్తే, ఐసా కరో అగ్లీ బార్ పూరి కహానీ బోల్నా క్యూంకి ముజే జరా బి ఫరక్ నహీ పడతా. మనం ఇందాక చెప్పినట్టు చాలా కేర్లెస్, అసలు ఏం చేసుకుంటావు చేసుకోపో, బరాబర్ నీకు నచ్చింది చేసుకోపో, నేను ఇంతే అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. అంటే నువ్వు ఏదైతే ఒక అంశాన్ని ఇప్పుడు బయటికి లీక్ చేసావో దానివల్ల నాకు అసలు నథింగ్ అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆయన ఎవరిని అన్నారు, ఎందుకు అనాల్సి వచ్చింది అనే అంశాన్ని ఒకసారి చూసినట్టయితే, మరి ఆయన డైరెక్ట్ గా పేరు పెట్టి అనకపోయినా కానీ ఇండైరెక్ట్ గా సోషల్ మీడియాలో వచ్చినటువంటి అంశాలని ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఈ అంశాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది నా మాట కాదు, డైరెక్ట్ గా sandeep reddy vanga గారు పేరు పెట్టి అనలేదు, but whatever it social మీడియాలో వస్తున్నటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని ఈ పేర్లు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఆయన అన్నది కంప్లీట్ గా నటి deepika padukone ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు ఇది జస్ట్ స్పెక్యులేషన్ అనుకుంటారా?
ఊహాగానాలు అనుకుంటారా మనకు తెలియదు, కానీ జనరల్ గా ఆవిడని ఉద్దేశించి ఆయన చేశారు అన్నట్టుగా కొన్ని కథనాలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే Prabhas సరసన deepika padukone అయితే కరెక్ట్ హీరోయిన్ కాబట్టి ఆవిడ్ని స్పిరిట్ లో హీరోయిన్ గా తీసుకుందామని ఆవిడకి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందంట. స్టోరీ మొత్తం విన్నటువంటి ఆవిడ కొన్ని కండిషన్స్ పెట్టిందంట. నేను సెట్ లో ఇన్ని గంటలు మాత్రమే ఉంటాను, నా జర్నీకి ఇంత టైం తీసేయాలి, అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నా పాత్ర అనేది చాలా బలంగా చూపించాలి, అండ్ ఇంకోటి ఏంటంటే రెమ్యునరేషన్ విషయంలో నేను ఎక్కడా కాంప్రమైజ్ అవ్వను, నాకు ఈ స్థాయిలో రెమ్యునరేషన్ కావాలి అనే కోణంలో కూడా ఆమె కొన్ని కండిషన్స్ పెట్టినట్టయితే తెలుస్తుంది అనే అంశాలని ఇప్పుడు మన సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. సో ఆ కండిషన్స్ కి ఇష్టపడినటువంటి సందీప్ ఆమెని సినిమాలో నుంచి నువ్వు వద్దు అనుకొని మరో నటి దగ్గరికి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నట్టుగా తెలుస్తుంది. సో మరో నటి దగ్గరికి వెళ్ళారు అనే కోపంలోనా లేకపోతే తనని కాదన్నారు అనే కోపంలోనా తెలియదు, కానీ దీపిక స్టోరీని బయటికి రివీల్ చేస్తుంది అనే కోణంలో సందీప్ రెడ్డి ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గా చాలా ఘాటుగా స్పందించారనేది మాత్రం ఈ ట్వీట్ ద్వారా మనకు అర్థమవుతుంది. మరి దీపికాని కాదు అని సందీప్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు అని అంటే మనం చూసాము, ఆయన చేసినటువంటి సినిమాలో యానిమల్లో సెకండ్ హీరోయిన్ అని చెప్పొచ్చు తృప్తి. సో తృప్తి యాక్టింగ్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఆమెకి రణబీర్ కపూర్ కి మధ్య ఉన్నటువంటి ఆ కెమిస్ట్రీ ఎలా ఉందో కూడా మనం చూసాం. ఎంత బోల్డ్ గా చూపించాలో అంత బోల్డ్ గా చూపించారు ఆ క్యారెక్టర్ లో తృప్తిని. కంప్లీట్ గా ఆమె అందాల ఆరబోత ఆ సినిమాలో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటి ఒక హీరోయిన్ ని ఇప్పుడు మన డార్లింగ్ Prabhas సరసన పెట్టబోతున్నారు అన్నట్టుగా ఆయన ఈ ట్వీట్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. స్పిరిట్ అని ఒక లైన్ రాసి భారతదేశంలో ఎన్ని లాంగ్వేజ్లు ఉన్నాయో అన్ని లాంగ్వేజ్లో తృప్తి పేరుని రాయడం జరిగింది. అంటే ఇదంతా కంప్లీట్ గా దీపికా పదుకోనికి కౌంటర్ గా ఆయన చేశారు అనే అంశాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వస్తున్నాయి. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ స్పిరిట్ కి సంబంధించినటువంటి అంశంలో అటు సందీప్ కి ఇటు దీప్ దీపికా పదుకోనికి మధ్య జరుగుతున్నటువంటి ఈ కోల్డ్ వార్ అనొచ్చా లేకపోతే ట్వీట్ వార్ అనొచ్చా, what ever it, మొత్తానికైతే ఒక తెలుగు డైరెక్టర్ బాలీవుడ్ ని షేక్ చేస్తున్నారు అనడంలో మాత్రానికి ఎలాంటి సందేహం లేదేమో అనిపిస్తుంది ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలన్నీ చూస్తే. బట్ చూద్దాం మరి ఈ అంశం మీద దీపిక ఏమన్నా రెస్పాండ్ అవుతుందా? ఒకవేళ ఆమె రెస్పాండ్ అయితే తిరిగి మళ్ళీ సందీప్ ఎలాంటి కౌంటర్ ఇస్తాడు? ఒకవేళ దీపిక రెస్పాండ్ అవ్వకపోయినప్పటికీ కూడా ఆమె హస్బెండ్ రణ్వీర్ సింగ్ ఏమన్నా రెస్పాండ్ అవుతాడా? మరి ఈ విషయం గురించి తెలియాలంటే మనం కూడా ఇంకొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.